జిల్లా సబ్బవరం మండలంలో పలు క్రైస్తవ ఆలయాల్లో మట్టల ఆదివారం, అదేనండి మ్రానికొమ్మల ఆదివారం ప్రార్థనలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
Slow slow.
మండల కేంద్రమైన సబ్బవరంలో రోమన్ క్యాథలిక్ చర్చిలో నిర్వహించిన ఈ వేడుకలకు ఇక్కడి ప్యారిస్ ప్రీస్ట్ థామస్ పులికల్తో పాటు విశాఖ ఆటోనగర్కు చెందిన ఫాదర్ జోసెఫ్లు పాల్గొన్నారు. క్రీస్తు పునరుద్ధాన వేడుకల్లో భాగంగా లెంట్ డేస్ 40 దినాలు క్రైస్తవుల ఉపవాస ప్రార్థనల్లో పాల్గొంటారు. యేసుక్రీస్తు ప్రభువును యూదులు సిలువ వేయడానికి ముందు ఆదివారం యేసు తన 12 మంది శిష్యుల్లో ఒకడైన యూదా ఇస్కరియోతు 30 రూపాయలు లంచానికి ప్రలోభపడి యూదులకు అప్పగించే సన్నివేశాన్ని ఫాదర్ జోసెఫ్, ఫాదర్ థామస్ పులికాల్లో తమ ప్రసంగాల్లో వివరించారు. క్రైస్తవ యూత్ భక్తి గీతాలు ఆలపించారు. యేసుక్రీస్తును యూదులు గాడిదపై ఊరేగిస్తూ ఈత మట్టలు చేతబూని తీసుకెళ్లే సన్నివేశాలను ఇక్కడ కేథలిక్ క్రైస్తవులు ప్రదర్శించారు. అనంతరం ఉపవాస దీక్షలో ఉన్న క్రైస్తవ భక్తులకు ప్యారి ప్రీస్టులు సత్ప్రసాదం పంపిణీ చేశారు. బైబిల్ పఠనం మడక పుష్పలత, ఆడారి నాగరాజులు చదివారు. సబ్బవరం ఫాతిమామాత చర్చితో పాటు పలు క్రైస్తవ దేవాలయాల్లో మట్టల ఆదివారం ప్రార్థనలు జరిగాయి.
బృందము కూడి కరకమలాల కమ్మలు బూని ప్రభునకు స్వాగతమినెదురేగి నినదము చేయుచు పాటలు పాడి ఆనంద సవగేయపు బాని హోసానాయని మహోన్నతమున హోసానా దావీదు సుతుడా హోసానా హోసానా హోసానా. వస్త్రభూషిత రాజ్య ప్రధాన హే బాలక పాలెముదాన వస్త్రభూ మహిమానిత మోపి హోసన్నా
మీతో వక్కాణించుచున్నాను.
అనెను. పన్నిద్దరిలో ఒకడయగు యూదా ఇస్కరియోతు యేసును పట్టించుటకై ప్రధానార్చకుల వద్దకు వెళ్ళెను. అది విని వారు మిగులు సంతసించి వానికి కొంత రొక్కమును ఇచ్చుటకు వాగ్దానము చేసిరి. కనుక వాడు ఆయనను పట్టించుటకు కాచుకొని ఉండెను.
హోసన్నా దావీదు సుతుడా, హోసన్నా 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 హోసన్నా.
చేసెను. ప్రభువైన దేవుడు నాకు జ్ఞానమును దయచేసెను. నేను ఆయనకు అడ్డు చెప్పలేదు, ఆయన మాట పెడచెవిని పెట్టలేదు. నన్ను మోదువారికి నేను నా వీపును అప్పగించి తిని, వారు నా గడ్డపు వెంట్రుకలను లాగి.
ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయన ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుము.
ముఖ్యముగా పవిత్రమైన నీవు దేవమాతని మరియ మాతతోను, ధన్యులైన నీ అపోస్తలులతోను, వ్యవసాయతోను, యోజపగారితోను, సకల పునీతులతో పాటు మమ్మును మోక్ష భాగ్యమునకు వారసులను చేయుము. ఎలయన వీరి విజ్ఞాపన ప్రార్థనల ధర్మదిగ సహాయంపై మేము ఆధారపడి ఉన్నాము.
తారములార మహిమాన్విత పాదము మోపి హోసన్నా దావీదు.
పోసి రక్షణను ప్రసాదిస్తున్న క్రీస్తు ప్రభు, ఈ ప్రభు విందులో పాలు పంచుకుని మనందరము ధన్యులము.
దేవుని ఆజ్ఞను పాటించు జీవిస్తున్న వారు మాత్రమే దివ్య సప్రసాదం తీసుకోవడానికి అర్హులు. మీరు ఎవరెవరు కూడా తీసుకోవాలని మనం చేస్తున్నాను. పాపస్వీకరణ చేసుకుని మంచి పాపస్వీకరణ చేసుకుని దివ్య సప్రసాదం తీసుకోవడానికి అవకాశం ఉంది. ఈ వారంలో ఎప్పుడైనా సరే పాపస్వీకరణ చేసుకోవచ్చు. శుక్రవారం.
మీరు పట్టణంలోనికి పొండు, అచ్చట కర్రలతో నీటిని తీసుకుని వచ్చే ఒక మనుష్యుడు మీకు ఎదురుపడును. మీరు అతనిని వెంబడించి అతడు ప్రవేశించిన ఇంటికి వెళ్ళి ఆ ఇంటి యజమానునితో, నా శిష్యులతో నేను పాస్కా
నా శరీరము నిజమైన ఆహారము, నా రుధిరము నిజమైన పానము.
ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధ వారంలోనికి మనము ఈ యొక్క మ్రాను కొమ్మల ఆదివారంలో ప్రవేశిస్తున్నాము. పునీత మార్కు రాసినటువంటి సువిశేషంలోని భాగము ఈరోజు ప్రత్యేకముగా ఈ ప్రదర్శనాన్ని చెప్పినప్పుడు మనము స్మరించుకుందాము. దాన్ని ఆలకించుకొని ఏ విధంగా యేసు ప్రభు ఆ యొక్క జెరూసలేంలో ప్రవేశించారనే విషయాన్ని ఇందులో తెలియపరుస్తున్నది. అని ఆలకించుకొని స్మరింప చేస్తూ మనము కూడా మనం జీవిస్తున్నటువంటి ఈ సమయంలో జీవిస్తున్న మనకు కూడా వాటిని ఉపకారప్రదంగా ఉండడానికి, మన జీవితానికి ఉపకారప్రదంగా ఉండడానికి యేసు ప్రభు ఏ ఉద్దేశంలో ఆ కార్యములు నిర్వహించారు, అదేవిధంగా మనం రక్షించడానికి అనే భావంతో నగరములో యేసు ప్రభువు ప్రవేశించినటువంటి ఆ యొక్క సంఘటనను స్మరించుకొని ఏ విధంగా ఆయన విజయ మహోత్సవముగా ఆ యొక్క దేవాలయంలో ప్రవేశించారనే విషయాన్ని ప్రత్యేకంగా స్మరించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాము. ఉత్థానమై ఉన్నారనే విషయాన్ని ప్రత్యేకంగా స్మరించుకొని మనము కూడా ప్రత్యేకమైనటువంటి జీవితం.